పునరుద్ధరణ కోసం, యూదులు దేవుని దగ్గర తిరగడం కొరకు, యూదులు తన జీవితాన్ని నవీకరణించుకోవడం కొరకు, యూదులు దేవుని యొద్దకు తిరిగి రావడం కొరకు యిర్మీయా కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. యూదులు ఆ, నూతన పరచబడడం కొరకు, వారి జీవితాలు నూతన పరచబడడం నూతన పరచబడడం కొరకు, అనగా మారుమనసు కొరకు, పశ్చాత్తాపం కొరకు ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, ఆ యూదులందరూ శరీరమైన ఆనందంతో కాక, సంపాద్యమైన ఆనందంతో కాక, ఆత్మీయ స్థితిగతుల్లో దేవుని యందు ఎదిగే ఆనందించే భాగ్యాల కొరకు అతడు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. రే యిర్మీయా ఎందుకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడంటే, చల్లా చెదరైపోయి భద్రత లేని, ఓ కాపుదల లేని, సెక్యూరిటీ లేని తన ప్రజల కొరకు కన్నీటి కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యిర్మీయా ఎందుకు కన్నీటి కార్చి ప్రార్థన చేస్తాడంటే దేవుని కృప కొరకు. చెప్పండి, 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 దేవుని కృప కొరకు. అనేక విషయాలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. ఒకటే ఒకటి, యిర్మీయా ఎందుకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడంటే తన కోసం కాదు, తన కుటుంబం కోసం కాదు, తన ఆశీర్వాదం, తన ఉద్యోగం, తన వ్యాపారం, తన పదవి, తన సీటు, తన యొక్క దండలు, సన్మానం, ఘనత కోసం కాదు. ఎవరైతే నశించిపోయారో, ఎవరైతే దూరం అయిపోయారో, పాపములో పడిపోయి, శాపములో పడిపోయి, దేవుని ఉగ్రతకు లోనైపోయి, నివాసాలు ఉండవలసిన వారు నివాసాలు లేకపోతే, ఆహారం తినవలసిన వారు ఆహారం తినలేకపోతున్న పరిస్థితులను గమనించి దేవుడే కరుణాళుడై, ఆయనే జాలిగల దేవుడే, యిర్మీయా నా ప్రజలందరూ నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారు, వారి దగ్గరికి వెళ్ళి నువ్వు వాక్యము చెప్పి మరలా నా దగ్గర తీసుకునిరా, నేను నేను జాలి పడతాను, నేను కరుణిస్తాను, నేను వాళ్ళు ముద్దాడుతాను, నేను వాళ్ళు ఎత్తుకుంటానని ప్రవక్త అయిన యిర్మీయాను దేవుడు ఎన్నుకుని పంపిస్తున్నాడు.